డ్రాలో కూడా చాలా గిఫ్ట్లు ఉంటాయి. But one lucky, most lucky డ్రాలో car gift గా రాబోతుంది.
నమస్కారం. Thank you so much for coming here. Kurnool వచ్చడానికి చాలా హ్యాపీగా ఉన్నాను. ఇక్కడ ఒక 3 ఇయర్స్ ముందు కూడా వచ్చాను అండ్ నాకు ఇంత ఇంత లవ్ వస్తుంది కర్నూలుతో. సో చాలా thank you and very happy to be here at Vastralaya sir. Wishing you 100,000, 5,000 more stores. <laughs> All over India. So congratulations and all the best. ఇక్కడ కలెక్షన్స్ చాలా బాగుంది అండ్ ఆఫర్స్ కూడా చాలా బాగుంది. సో ఖచ్చితంగా ఇక్కడ రావాలి అండ్ షాపింగ్ చేయాలి. అండ్ టీజీ విశ్వ గారు, <laughs> yes, thank you so much sir for your kind words. And also MP గారు నమస్తే, thank you so much for your kind words. Kurnool నాకు చాలా యాక్చువల్లీ నచ్చింది అండ్ మన సినిమాకి కూడా ఎంత లవ్ వచ్చింది ఫ్రమ్ కర్నూలు. సో అందుకే ఇక్కడ వచ్చాను. And love you all, thank you so much.
So ఈరోజు ఇక్కడ మన వస్త్రాలయ షాపింగ్ మాల్ ఇందులో అన్ని వర్గాలకు సంబంధించిన, అంటే కిడ్స్, మెన్స్, ఉమెన్ సంబంధించిన అన్ని రకాల వస్త్రాలు దొరుకుతాయి ఇక్కడ. అంటే వెడ్డింగ్ కలెక్షన్స్ కానీ, తర్వాత క్యాజువల్ వేర్ కానీ, అన్ని రకాల వస్త్రాలు దొరుకుతాయి. సో అన్ని తరగతుల వారికి ఇక్కడ వస్త్రాలు దొరుకుతాయి. అదే విధంగా ఓపెనింగ్ ఆఫర్ సందర్భంగా ఈ రోజు నుంచి దీపావళి వరకు ప్రతిరోజు లక్కీ డ్రాలో ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ప్రతిరోజు లక్కీ డ్రాలో ఒకరికి విలువైన బహుమతులు, అంటే TV, fridge, bike, washing machine ఇట్లాంటి విలువైన బహుమతులు అందజేయబడతాయి. అలాగే బంపర్ డ్రాగా కారు కూడా అనౌన్స్ చేశాము, అది కూడా అందజేయబడుతుంది. సో ఇవే కాకుండా మన దగ్గర ఇప్పుడు చాలా
ఏనాటికి నీ రుణం తీర్చుకోలేని ఈ దాసు.
సెంటిమెంట్ ఎలా బతుకుతారో ఏమో.
ఏయ్, ఏమిటా చెత్త మాటలు?
చీపాడ అంటే ఏమిటో తెలుసా?
తెలీదు, చెప్పు.
చీ అంటే చిలిపిగా, పా అంటే పక్క వాళ్ళు చూడకుండా, డూ అంటే ఇంగ్లీష్ do అన్నమాట, చెయ్యి అని అర్థం. సో చిలిపిగా పక్క వాళ్ళు చూడకుండా చేసేయమంటావా?
You naughty, ఒట్టి మాటలు పుట్ట.
చేపల పుట్టను కూడా నువ్వే ఛాన్స్ ఇవ్వడం లేదు.
Shut up.
Sita, ఇప్పటికైనా నీ మొండి పట్టుదల పట్టం తీసేశాను.